మిత్రులందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, నా జీవితంలో దారి ఎలా ఉన్నా దాటగలనన్న ధైర్యం నాది. పరిస్థితులు ఎలా ఉన్నా పడిపోవద్దు అన్న పట్టుదల నాది. ఈరోజు నాది కాకపోయినా రేపు అనేది నాదే అన్న నమ్మకం నాది. నా నమ్మకం ఎప్పుడూ నన్ను మోసం చేయదు. గెలవాలన్న ఆలోచన ఉన్న మనిషి పై విధంగా ఆలోచిస్తాడు, అలా ఆ దిశలో అడుగులేస్తాడు.